Sir praise Lord sir. Sir, ఈనాడు మరి భారతదేశము ఉలిక్కి పడింది. గడిచిన కొద్ది దినాల క్రితం మరి కాశ్మీర్లో ఉగ్రవాదులు పహల్గావ్లో దాడి చేసి ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నారు. అక్కడికి వెళ్ళినటువంటి విజిటర్స్ని, అందులో తెలుగు ప్రాంతం వారు ఉన్నారు, దేశంలో నలుమూలల నుండి వెళ్ళినటువంటి వారు ఉన్నారు. మరి ఇలాంటి దాడులను బట్టి ఈనాడు సమ దేశం విషయంలో మనము రక్షణ విషయంలో కావచ్చు, ప్రజలందరి విషయంలో కావచ్చు, మనము ఏ విధంగా ఆలోచించాలి? ఇంకా ఏ విధమైనటువంటి కట్టుదిట్టమైనటువంటి ఇది ప్రభుత్వం ఫాల్ట్ అనుకోవాలా లేదా ప్రజలేం చేయాల్సినటువంటి అవసరం ఉంది? దీని గురించి మీరు ఏమంటారు?
దీని గురించి దేశంలోని మేధావి వర్గం, మేధావులు అందరూ కూడా కేంద్ర ప్రభుత్వం వైపే వేలెత్తి చూపిస్తున్నారు. ఒక ఆర్మీ రిటైర్డ్ జనరల్ ఆయన పాయింట్అవుట్ చేశారు ఏంటంటే, గత మూడు సంవత్సరాలుగా ఆర్మీలో మరి లక్ష ఎనభై వేల జవాన్ల పోస్టులు ఖాళీగా ఉన్నా కూడా భర్తీ చేయడం లేదు. లక్ష ఎనభై వేల పోస్టులు జవాన్లు అవసరానికి కంటే తక్కువ ఉన్నారు మనకు.
అవును.
సైన్యాన్ని ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. ఫేస్బుక్లో ఒక సైనికుడు సరిహద్దుల్లో నుండి ఒక పోస్టింగ్ చేశారు. ఏంటంటే, మాకు సరైన ఆహారం పెట్టడం లేదు, ఎన్నో రాత్రులు మేము ఆకలితోనే నిద్రపోవాల్సి వస్తూ ఉన్నదని చెప్పారు. కాబట్టి దేశమంతా గాయపడింది. నేను కూడా నాలాగా ఇంకెన్నో కోట్ల మంది గాయపడ్డారు పహల్గాం సంఘటన. అసలు ఇది యథార్థంగా పాకిస్తాన్ ఉగ్రవాదుల దుశ్చర్యనేనా అని ఒక ఒక ఆ డౌట్ కూడా, అనుమానం కూడా వ్యక్తం అవుతూ ఉంది. ఎందుకంటే పుల్వామా సంఘటన గురించి కూడా ఇలాంటి డౌట్లే వచ్చినాయి. దేశ ప్రజల దృష్టి మళ్లించడానికి కొన్ని శక్తులు సమస్యల నుండి మళ్లించి, దేశంలో వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ సరిగా లేదు, సంవత్సరానికి రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇప్పుడు పదకొండు పన్నెండేళ్ళు అధికారంలో ఉన్నారు, ఒకరికి ఇచ్చింది లేదు. కనుక అన్ని వైఫల్యాలే కనపడుతున్నాయి. ఇప్పుడు ఐదు రాష్ట్రాల ఎన్నికల దగ్గరకు వచ్చినాయి కనుక బీహార్ కానీ ఇతర రాష్ట్రాలు అక్కడ ముఖం చెల్లదు. ఇప్పుడు పోతే ప్రజలు అడుగుతారు, ఏదయ్యా మా అకౌంట్లోకి పదిహేను లక్షలు ఎటుపోయినాయి,
ఉమ్. ఉమ్.
స్విస్ బ్యాంకుల నుండి వచ్చేటటువంటి నల్లధనం ఎటుపోయింది,
ఉమ్.
దేశంలోని జాతీయ సొత్తు అంతటిని నువ్వు అదానీలకు అంబానీలకు ఎందుకు అమ్మేసినట్టు,
ఉమ్.
అంతా మొత్తం దేశాన్ని అంతా గుజరాతీలకే కట్టబెడుతున్నావు
ఉమ్.
కనుక ఇది ఎంతవరకు న్యాయము? బేటీ బచావో అంటే మేము వస్తున్నాం జాగ్రత్త, మా నుంచే బచావో అన్నట్టున్నది.
ఉమ్. ఉమ్.
భయంకరమైన రేప్ కేసులన్నీ బయటకు వస్తున్నాయి.
ఉమ్.
ఇంకా ఇటువంటి అన్ని వైఫల్యాలు ప్రజలు నిలదీసి ప్రశ్నించే వాతావరణమే కనపడుతుంది.
ఉమ్.
ఆ మణిపూరులో ఈ అధికార పార్టీకి చెందిన కొన్ని శక్తులే దాన్ని ఆర్గనైజ్ చేశారనే అనుమానం బలంగా ప్రజల్లో ఉన్నది.
ఉమ్. అక్కడ ఉన్నటువంటి సీఎంఏ మాట్లాడినటువంటి ఆడియో లీక్ కావడం ఉమ్.
మా లీక్ అయింది. ఇప్పుడు పెహల్గాం గురించి నేను తీవ్రంగా సంతాపం వ్యక్తం చేస్తున్నాను అని మోడీ గారు అనగలిగారు.
ఉమ్. ఉమ్.
కానీ మరి మణిపూర్ను నేను తీవ్రంగా ఆ సంఘటనలు ఖండిస్తున్నాను, ఎంతటి వారైనా దోషులను శిక్షిస్తాను, వదిలేదు లేదని అనలేకపోయాడు.
అనలేకపోయారు. ఉమ్.
రెండు సంవత్సరాలు దాటిపోయింది.
ఉమ్.
జాతి మొత్తం గాయపడి అంతర్జాతీయంగా మన పరువు పోయిన పరిస్థితి అది మణిపూర్.
ఉమ్.
కనుక ఇలాంటి వైఫల్యాలన్నిటినీ ప్రజలు ప్రశ్నించే పరిస్థితి ఉన్నది.
ఉమ్.
ఇప్పుడు ప్రజల దృష్టి మళ్లించడానికి ఆనాడు పుల్వామా కానీ ఈనాడు పెహల్గాం కానీ
ఉమ్. ఉమ్.
ముస్లిం తీవ్రవాదుల నుండి పాకిస్తాన్ నుంచి మనకు ప్రమాదం పొంచి ఉన్నది, యుద్ధ ప్రమాదం వచ్చి అని ఒక బూచిని చూపెట్టినట్టు.
ఉమ్. ఉమ్.
చిన్నపిల్లలు మాట వినడం లేదు, అల్లరి చేస్తున్నారు, ఏదో కావాలని మారాము చేస్తున్నారు. అలాంటి వాడే బూచిరా అక్కడ ఎత్తుకుపోతాడు రా బూచోడు అని ఏదో చెప్తాడు. బూచికి భయపడి ఇక చాక్లెట్ అడగాడు, ఏదో అడగాడు.
ఉమ్. ఉమ్.
అలాగ బూచిని చూపడానికి కాశ్మీర్లో ఏదో ఉగ్రవాద దాడులు జరిగినాయి
ఉమ్.
అని క్రియేట్ చేస్తున్నారా ఏంటి అని అనుమానం వచ్చింది.
ఉమ్.
అది సోషల్ మీడియాలో అనేక మంది మేధావులు వ్యక్తపరుస్తున్న అనుమానాలు. నేనేమి వాళ్ళకు తీర్పు తీర్చి జడ్జిమెంట్ ఇచ్చే అంత పెద్దోండి కాదు, కానీ అక్కడ ఇంటర్నెట్లో సోషల్ మీడియాలో వినబడుతున్న స్వరాలు చెప్తున్నా, విభిన్న స్వరాలు.
ఉమ్. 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 Sir sir.
ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కరిని పిలిచి పేరు అడిగి వాళ్ళ బట్టలు కూడా విప్పి చూసి సున్నతి అయిందా లేదా చూసి చంపారు అని అంటుంటే, మరి ఒక ముస్లింను కూడా చంపారు, అందరు హిందువులనే కాదు, మరి ముస్లిం ఎందుకు చంపినట్టు?
అది మిస్ఫైర్ అయ్యి అట్లా అయింది కాశ్మీర్కి అంటున్నారు. కాశ్మీర్లో ఉన్నటువంటి
ఎప్పుడైనా కాశ్మీరీ
ముస్లిం
ఉగ్రవాదులు, పాకిస్తానీ ఉగ్రవాదులు ఎవరైనా సరే వాళ్ళు దేవుని పేరిట దీన్ని ఏమంటారు? పవిత్ర యుద్ధం అంటారు. జిహాద్ అంటే హోలీ వార్, పరిశుద్ధ పవిత్ర యుద్ధం.
జిహాద్, పవిత్ర యుద్ధం చేస్తారు.
ఆ దాడి జరగగానే వాళ్ళు వాళ్ళ మతానికి సంబంధించిన నినాదాలు చేస్తారు. ఏదో అల్లాహు అక్బర్ అంటారు, లేకుంటే జిహాద్ అని నినాదాలు చేస్తారు వాళ్ళ మతానికి సంబంధించి, ఎందుకంటే మతం పేరు మీద చేస్తున్నారు. కానీ ఈసారి వీళ్ళు దాడి చేసి ఇంతమందిని, ఇరవై ఆరు మందిని అనుకుంటా కదా, ఇరవై ఆరు మంది, ఇరవై ఎనిమిది మంది, ఇరవై ఎనిమిది మందిని చంపేసిన తర్వాత అల్లాహు అక్బర్ లేదు, జై జిహాద్ లేదు, ఏం లేదు, పోయి మీ మోడీకి చెప్పుకోండి అని అన్నారట.
ఇరవై ఎనిమిది మంది సార్, ఎనిమిది
అల్లాను స్మరించనే లేదు. వాళ్ళు భక్తి కలిగినటువంటి ముస్లిం తీవ్రవాదులని ఎట్లా అనుకుంటాము? కాబట్టి ఎన్నో ప్రశ్నలు పుడుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు సరిహద్దులలో నుండి పాకిస్తాన్ భూభాగము నుంచి మన భూభాగంలోకి అంత స్వేచ్ఛగా వచ్చి అందరు బట్టలు పండిరా అని చూసి అప్పుడు ఇంత చేస్తుంటే మరి అక్కడ జవాన్లు ఎందుకు లేరు?
పోలీసు వాళ్ళు ఎందుకు లేరు?
పోలీసులు లేరు, సైనికులు. అక్కడ ఇంకా చాలా సెన్సిటివ్ ఏరియా కనుక ఇంకా ఎక్కువ డెన్సిటీతోనే సైన్యం అక్కడ మోహరించి ఉండాలి.
అవును, బార్డర్.
ఇదంతా అయిపోయిన తర్వాత పాత సినిమాలలో అంతా అయిపోయినాక పోలీసులు సైరన్ కొట్టుకుంటూ వచ్చినట్టు అప్పుడు వచ్చారు. ఇదంతా ఆర్గనైజ్డ్, ఒక ముందుగానే స్కెచ్ ప్రకారం చేసిన ఒక చిన్న డ్రామా ఇది. అంటే చూడు, మనకి పాకిస్తాన్ నుంచి ఒక డేంజర్ ఉన్నది, యుద్ధ వాతావరణం నెలకొన్నది అని దీని గురించి మాట్లాడితే అప్పుడు ఎన్నికలలోకి వెళ్ళి ఒక ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ కాగానే మళ్ళీ ఆయన ఎన్నికల ప్రచారానికి బయలుదేరాడు మన గౌరవ ప్రధానమంత్రి గారు.
కాబట్టి ఇప్పుడు మన దేశం మీదకి వాళ్ళు దండెత్తి వచ్చారు, మన వాళ్ళని చంపారు అని అనుకుంటే, వాళ్ళు హిందువులు ముస్లింలను చంపారు, ముస్లింలు హిందువులను చంపారని ఇట్లాంటి వాతావరణాన్ని సృష్టించి ఇక స్విస్ బ్యాంకు డబ్బులు అడగరు ఎవరు కూడా. ఇదే బూచిని చూపెట్టాడు కనుక మా ఉద్యోగాలు ఏమైనా అడగరు, ఈ రేపులు అవుతున్నాయి ఏమో అడగరు, ఏం అడగరు. కాబట్టి ఇదంతా ఏంటంటే ఎన్నికలను ఎదుర్కోవడానికి దేశ ప్రజలను అసలు సమస్యల నుండి దృష్టి మళ్లించడానికి, ఒకవేళ ఎన్నికల్లో గెలవాలనుకున్న వాళ్ళు వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఎవరైనా దీన్ని ఆర్గనైజ్ చేశారా అని ఆ దిశగా చాలామంది మేధావులు ఆలోచిస్తున్నారు. కాబట్టి నేను వేలెత్తి చూపి నువ్వే నువ్వే దోషివి అని నేను అనలేను. ఎందుకంటే మనం అంత పెద్ద వ్యక్తులము కాదు, అంత పెద్ద శక్తి కాదు, అంత పెద్ద ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ మనం కాదు. కానీ ప్రభుత్వంలోనే ఉన్న వాళ్ళు, ప్రభుత్వం నుంచి రిటైర్ అయిన వాళ్ళు, ఆర్మీ జనరల్స్ ఇలాంటి విషయాలు మాట్లాడుతున్నప్పుడు మరి దేశ ప్రజలు ఆలోచించాల్సి వస్తుంది, నేను కూడా ఆలోచించాల్సి వస్తుంది. పుల్వామా లాగానే కనపడుతుంది. అప్పుడు కూడా జస్ట్ ఎన్నికలకు ముందు అది ఒకటి, ఇప్పుడు కూడా ఎన్నికలకు ముందు ఇది ఒకటి. అంటే ఎన్నికల సమయంలో ఏదో బూచిని చూపెడితే తప్ప ప్రజలు వీళ్లను సమస్యల విషయంలో నిలదీసి అడిగే ప్రయత్నం ప్రయాస పడతారు. అందుచేత వీళ్ళు ఏంటంటే డైవర్షన్, దృష్టి మళ్లించడం, దేశ ప్రజల దృష్టి మళ్లించడం. అరే సమస్యలు అయిన వదిలేయండి రా, ముందు మన మీదకి వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు మీదకి వస్తున్నారు. ఇప్పుడు పాకిస్తాన్ బూచి పాకిస్తాన్ బూచి అంటున్నావు, మరి లక్షా ఎనభై వేల మంది జవాన్ల పోస్టులను ఎందుకు నువ్వు భర్తీ చేయలేదు? అక్కడ ఎందుకు నువ్వు ఎక్స్ట్రా ఫోర్సెస్ పెట్టి ఆపలేదు? అంటే ఇక జవాబు చెప్పారు. వీళ్ళకి జవాబు చెప్పే అలవాటే లేదు. వాళ్ళు చెప్పిందే మనం వినాలి ఎంతసేపు, కానీ మన ప్రశ్నలకు వాళ్ళ సమాధానం చెప్పరు. ఇప్పుడు పుల్వామా గురించి కూడా ఎన్నో అడిగితే ఏండ్లు గడిచిపోతున్నా చెప్పిండు ఆ పెద్ద ఆయన?
లేదు,
చెప్పలేదు. అసలు అరే అది చెప్పేది మా ఉద్దేశం కానే కాదు, ఏం జరిగిందో జరిగింది, దాని గురించి మా వ్యాఖ్యానమే మీరు వినాలి, నమ్మాలి, మాకు ఓట్లు వేయాలి, అంతేగాని మళ్ళీ మీ డౌట్ల ముందు మేమెక్కడ నిలబడతాము, అది మా ఇంట వంట లేదు అనే పరిస్థితి వీళ్ళకున్నది.
ఏదేమైనా ఇండియా ప్రజాబంధు పార్టీ తరఫున, రాష్ట్రీయ మసీహీ పరిషత్ పక్షంగా, ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ పక్షంగా ఈ పెహల్గాం మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
సార్,
మేమంతా గాయపడి ఉన్నాం, నిజంగా వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఒక అమ్మాయి, కొత్తగా పెళ్ళైన అమ్మాయి, భర్తను చంపేశారు, భర్త శవం పక్కన పిల్ల రోధిస్తూ ఉన్నది. ఇలాంటివి హృదయాన్ని కలచివేసే సంఘటనలు. అది ఎవరు చేసినా అది కేవలము అది క్షమార్హం కాదు, దాన్ని ఖండించాలి. దాన్ని అసలు అసలు దోషులు ఎవరు, అసలు పుల్వామా దోషులు ఎవరు, అసలు ఇప్పటిదాకా ఎందుకు పట్టుకొని లొకేట్ చేయలేదు? మణిపూర్ దోషులు ఎవరు? దోషులను లొకేట్ చేయరు, శిక్షించరు. కానీ ఆ బూచి చూపెట్టి ఓట్లు అడుగుతుంటారు. ఇది ఒక నీచమైన ఒక ట్రెండ్. ఈ రోజుల్లో ఒక ట్రెండ్ అనేది వచ్చింది. I'm very sorry about that. My deepest condolences for the bereaved families, వాళ్ళ కుటుంబాలకు. అంతకంటే మనము ఆ భగవంతుడిని ప్రార్థన చేయగలం, అంతకంటే ఏం చేయగలం మనం? అసలు ఇది తప్పకుండా ఎగ్దమ్ క్లారిటీతో మనకు అర్థమవుతుంది ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం.
ఓకే సార్, చరిత్రలో ఎప్పుడైనా టెర్రరిస్టులు వచ్చి ప్రధానమంత్రితో చెప్పండి ఈ సంఘటన అనేటువంటి విషయం జరిగిందా సార్ ఎప్పుడైనా?
ఎప్పుడా ఎప్పుడు లేదు, ఇదే ఇదే మొదటిసారి. అదే అంటున్నాం కదా, అదే అంటున్నాం.
సార్.
వాళ్ళ మత సంబంధమైన నినాదాలు చేస్తారు. Because ఈ ఉగ్రవాదులు వీళ్ళు మత సంబంధమైన భక్తితో చేస్తున్నటువంటి దుండగాలు ఇవి.
సార్.
అల్లాకే నాంపే మారడాలో అని దేవుని నామంలో చంపేసేయండి వీళ్ళను. ఎందుకంటే వీళ్ళు దైవద్రోహులు, దేశద్రోహులు, కాఫీర్లు. వీళ్ళని చంపడం వల్ల మనం ధర్మాన్ని నిలబెట్టగలం అనే ఒక మూర్ఖమైన వితండవాదం వాళ్ళకు ఉంటుంది. ఒట్టిగానే చంపరు వాళ్ళు, చంపేటప్పుడు గిల్టీగా ఫీల్ కారు. ఎందుకంటే ఇది మహాపవిత్రమైన కార్యం, అమాయకులను చంపుతున్నాం మేము, అయినా సరే ఇది చాలా పవిత్రమైన కార్యం అని అనుకొని వాళ్ళు దేవుని పేరిట వాళ్ళు కూడా ఐదు సార్లు నమాజ్ చేస్తారు. నిజమైన ఉగ్రవాదులు అస్సలు ఒక్క పూట కూడా మిస్ కారు, రోజుకి ఐదు సార్లు నమాజ్ చేస్తారు. అంటే దైవభక్తి ఎక్కువ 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 ఎక్కువై అదొక పిచ్చి కింద మారిపోయి మానవత్వం లేకుండా పోయినటువంటి ఒక విపరిణామం అది.
ఓకే.
అట్లాంటి వాళ్ళు చంపేసి మోడీకి చెప్పు అని ఎందుకంటారు?
ఉమ్.
అల్లాహు అక్బర్ అని ఏదో చెప్తారు వాళ్ళు.
ఉమ్.
ప్రతిసారి అలా అద- అలాగే జరిగింది, అల్లాహు అక్బరే జరిగింది, ఆ నినాదమే వినబడింది.
అవును. ఉమ్.
కానీ ఈ వా- ఈ ఫస్ట్ టైం చరిత్రలో పోయి మీ మోడీకి చెప్పుకోండి,
ఉమ్. ఉమ్.
మేబీ this is organised అనిపిస్తుంది. ఆ టైంలో అక్కడ ఇండియా జవాన్ ఒక్కడు లేకపోవడం, షో అంతా అయిపోయినాక అప్పుడు రావడం వాళ్ళు పాత సినిమాలలో పోలీసులు వచ్చినట్టు.
ఉమ్. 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 ఉమ్.
So this is all not genuine అని ఆ ప్రభుత్వంలో పనిచేసి రిటైర్ అయినటువంటి ఎక్స్పీరియన్స్డ్ ఆర్మీ స్టాఫే చెప్తున్నారు.
సార్.